మోదీ మీద puri shankaracharya ఆగ్రహమట. రాముడిని మోడీ తాకడం చూడలేడట, అందుకే ayodhyaకి వెళ్ళడట, బహిష్కరిస్తాడట. ఎంత ధైర్యం మోదీకి అని మండిపడుతున్నాడు ఓ ముక్కోపి. ఆధ్యాత్మిక గురువులకు తప్ప మోదీ లాంటి వారికి రాముడి ప్రాణ ప్రతిష్ఠ అధికారం లేదట. ఈ మాటలు అన్నది ఎవరో కాదు, puri shankaracharya స్వామి నిశ్చలానంద సరస్వతి. ఈయన వ్యాఖ్యలపై పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి. ఈ స్వాములతో, ఆ సుబ్రహ్మణ్య స్వామితో సమాజానికి వచ్చిన ఉపయోగం పెద్దగా లేదు గాని అన్నింటికీ కేకలు వేయడంలో ముందుంటారు. అసలు ayodhya ఇష్యూలో ఒక్కరోజైనా బయటకొచ్చి మాట్లాడారా వీళ్ళు? ప్రత్యక్ష కార్యాచరణలో ఉన్నారా? లేరు, ఉండరు. ఇలాంటి పీఠాధిపతులలో హిందూ మత ఆధ్యాత్మికత వ్యాప్తికి నయా పైసా ఫైదా లేదు. ఆశ్రమాలు, దందాలు, పాదపూజలకు రేట్లు, డబ్బు సంపాదనలు సరే, అవి పక్కన పెడితే పూరి వంటి పీఠానికి ఇలాంటి అధిపతులు దేనికి? ఈయన పేరు మాత్రమే నిశ్చలానంద సరస్వతి. నిలువెల్లా ద్వేషం, విషం, అజ్ఞానం, కోపం, అసూయ, రాగద్వేషాలు, అహం వంటి అవలక్షణాలను గెలవలేని వీళ్ళు సన్యాసులు ఎలా అయ్యారు? ఇంతకీ ఈయన కోపం ఏమిటో తెలుసా? కేవలం తనతో పాటు మరో సహాయకుడికి మాత్రమే అనుమతి ఉందట. అది ఏడుపు. ఐదారు వేల మంది సాధు సంతులను పిలుస్తున్నారు. అందరూ తమ ముఠాలతో గుంపులుగా వస్తే ఆ ayodhya తట్టుకోగలదా? పైగా మాట్లాడితే చాలు ముక్కు మీద కోపం. ఇది ఎవరి కార్యక్రమం? బీజేపీది కాదు, యూపీ ప్రభుత్వానిది కాదు, ayodhya ట్రస్టుది, సగటు హిందువుది. మరి వీళ్లకు ఎవడు మర్యాదలు చేయాలని ఆశిస్తున్నారు? ఒక్క ముక్కలో చెప్పాలంటే నిజానికి వీళ్లే హిందూ మతానికి శాపాలు. సరే, మోదీ రాముడి విగ్రహం తాకే సంగతి కొద్దాం. రాముడి విగ్రహాన్ని గర్భగుడిలోకి తీసుకుపోయేది మోడీయే. జీవితకాలం స్వయం సేవక్గానే బతికిన మోదీని మించిన రామభక్తుడు ఎవరున్నారు? కోట్లాది మంది హిందువులు, సన్యాసులు కలలుగన్న అదృష్టం ఆయనకే. ఎందుకు ఈ భాగ్యం అంటారా? తన ayodhya యాక్టివిస్టు మాత్రమే కాదు, నూట నలభై కోట్ల మంది దేశ ప్రజలకు, బయట ఉన్న కోట్ల హిందువులకు, అన్ని మతాల ప్రజలకు పాలకుడు ఇప్పుడు. ఎప్పుడైనా సరే ఇలాంటి ప్రతిష్ట కార్యక్రమాలు జరిగినప్పుడు సాధు సన్యాసులు పర్యవేక్షిస్తారు, శాస్త్రోక్త తంతు నిర్వహిస్తారు. కర్త మాత్రం పాలకుడే. ఈ చిన్న విషయం తెలియని సన్నాసులు కూడా నోళ్లు పారేసుకుంటున్నారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులు జనవరి ఇరవై రెండవ తేదీ కోసం ఎంతో ఆతృతగా ఉన్నారు. జాతి మొత్తం ayodhya అక్షితల్ని శిరోధారణం చేస్తుంది. ప్రతి ప్రాంతం ఎన్నెన్నో కానుకల్ని ayodhyaకి పంపిస్తోంది. రాముడి గుడి ప్రారంభాన్ని తమ ఇంట్లో పండుగగా సెలబ్రేట్ చేసుకుంటుంది. ఇలాంటి సమయంలో అభినందించాల్సింది పోయి తన అనుచరులకు పాసులు ఇవ్వలేదని విషం గక్కుతున్నాడు పూరి ముక్కోపి స్వామి అంటూ నేటిజన్లు తిట్టిపోస్తున్నారు. మోదీపై puri shankaracharya ఏమన్నారో విందాం. puri shankaracharya స్వామి నిశ్చలానంద సరస్వతి ప్రధాని నరేంద్ర మోదీపై ఆగ్రహం వ్యక్తం చేశారు.
ayodhyaలో రామమందిర ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని నిర్వహించడానికి ఆయనకు ఎంత ధైర్యమని నిలదీశారు. అసలు రాముడిని తాకే అధికారం మోదీకి లేదని స్పష్టం చేశారు. తన వంటి ఆధ్యాత్మిక గురువుకే ఆ అధికారం ఉంటుందని తెలిపారు. ప్రాణప్రతిష్ఠ కార్యక్రమానికి హాజరయ్యే ఆహ్వానితుల సంఖ్యపై పరిమితులు విధించడాన్ని ఆయన తప్పుపట్టారు. నేను, నాతో పాటు మరో సహాయకుడు మాత్రమే రావాలని ఆహ్వానించారు. అంతకు మించి మమ్మల్ని ఎవరూ వ్యక్తిగతంగా సంప్రదించలేదు. అందుకే నేను ఈ కార్యక్రమానికి హాజరు కావడం లేదు అని shankaracharya తెలిపారు. రాముడి విగ్రహాన్ని మోదీ తాకుతుంటే నేను చూడలేను అంటూ puri shankaracharya వ్యాఖ్యానించారు.